జాతీయవాద జర్నలిజానికి అసలైన వేదిక nationalist hub ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి.
అండ్ సార్, ఇక నేను ఒక వేరే టాపిక్ తీసుకుంటున్నాను. తాజికిస్తాన్కి సంబంధించినటువంటి ఒక వార్త. తాజికిస్తాన్ పార్లమెంట్ ఒక బిల్ని అప్రూవ్ చేసింది, ఏలియన్ గార్మెంట్స్ యూజ్ చేయడాన్ని నిషేధిస్తూ. అండ్ ఈద్ సెలబ్రేషన్స్ పిల్లలు చేయకూడదని వాళ్ళు బిల్ పాస్ చేయడం జరిగింది. సో ఇది దేనికి సంకేతం? ఇది నిజంగా చాలా పెద్ద విషయం. ఇది స్పెసిఫికల్లీ ఇది హిజాబ్ని టార్గెట్ చేస్తూ జరుగుతుందనే ఒక లెక్క ఉంది కదా, దీన్ని ఏమంటారు మీరు? ఈ బిల్ ఏం చెప్తోంది చెప్పండి. తాజికిస్తాన్.
తాజికిస్తాన్లో ఈ బిల్లు ఏం చెప్తుందంటే, ఈ హిజాబ్ అన్న కల్చర్, అలాగే మనకు ఈద్ సెలబ్రేషన్స్ ఏవైతే వీళ్ళు జంతువులను కోసి కిరాతకంగా ఏదైతే చేస్తారో ఇవన్నీ కూడా మన దేశ సంస్కృతి కాదు. మన దేశ సంస్కృతికి విరుద్ధంగా ఉన్నటువంటి వీటిని మనం అపోజ్ చేయాలి. ఇవి ఉండడానికి వీల్లేదు, పబ్లిక్గా చేయడానికి వీల్లేదు, ప్రైవేట్గా మీ ఇంట్లో మీరు చేసుకుంటే పర్వాలేదు అని చెప్పి వాళ్ళు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది నిజంగా చూస్తే తాజికిస్తాన్ యొక్క చరిత్రలోకి వెళ్ళామంటే ఇస్లాం రాక ముందర హైందవం ఉండేది, అక్కడ హిందూ సంస్కృతి ఉండేది. అక్కడ ఉన్న నదుల పేర్లు వక్ష అని చెప్పి ఒక నది ఉంది అక్కడ, అది అమూదరియా అన్నటువంటి నదిలో వెళ్ళి కలుస్తుంది. అది అమూదరియాని ఆక్సియాన్ అంటారు, ఆక్సియాన్ నది అంటారు. అలెగ్జాండర్ యుద్ధంలో ట్రాన్స్ ఆక్సియానా ఆ ప్రాంతం జయించుకున్నాడు అని చెప్పి వాళ్ళ చరిత్ర రాస్తారు. అది ఆక్సియాన్ అనేది కూడా చక్షు నుంచి వచ్చింది, వక్ష చక్షు అక్కడి నుంచి వచ్చింది, సంస్కృత పదం అది.
ఓకే ఓకే.
హిమాలయాల నుంచి వెళ్తున్న నదులు అవన్నీ. మన పురాణ వేద ఇతిహాసాల్లో అంతా కూడాను హిమాలయాలకు సంబంధించిన అన్ని నదులు వర్ణించబడున్నాయి, ఏ దేశంలో ప్రవహించిన. ఎర్రవాడి అని చెప్పి అక్కడ థాయిలాండ్లో అక్కడంతా మన ఈస్ట్ ఏషియాలో ప్రవహిస్తుంది ఒక నది, ఐరావతి నది అది. సో కాబట్టి ఎక్కడ పోయినా మన నదులే ఉన్నాయి, మన సంస్కృతి ఉంది. వక్షని ఈరోజు కూడా నదిని ప్రవహిస్తుంది అక్కడ. అక్కడ ఉన్నటువంటి పామిర్ పర్వత శ్రేణి ఎక్కడి నుంచి అయితే హిమాలయ శ్రేణులు మొదలవుతాయో మేజర్ పాయింట్ పామిర్ మౌంటైన్స్ అని పిలుస్తారు. పామిర్లోనే ఉన్నది మేరు పర్వతం.
మేరు. ఓకే.
అది మేరు పర్వతం. మనకు మహాభారతంలో చెప్తారు, ధర్మరాజు రాజసూయాగం చేసినప్పుడు అర్జునుడు ఉత్తర దిశగా వెళ్తాడు. ఆయన ఈరోజు మనం టిబెట్ అంటున్న ప్రాంతం స్త్రీలు పాలించేవాళ్ళు. ఆ ప్రాంతాన్ని దాటుకుంటూ మేరు పర్వతం దర్శనం చేసుకుని మేరు పర్వతానికి ప్రణమిల్లి ఆయన దాటి వెళ్తాడు. ఆయన వెళ్ళి ఉత్తర కురు ప్రాంతంలో ఆయన వెళ్ళి, ఉత్తర కురు అంటే ఇప్పుడు బాల్క్ అన్నటువంటి ప్రాంతం, మజారే షరీఫ్ ఉంది మన ఆఫ్ఘనిస్తాన్లో, అది కానీ కిర్గిస్తాన్ ప్రాంతం కానీ మద్రదేశము, ఈ దేశాలన్నీ కూడా ఆయన ఏదో జయించడమో లేదా ఈయనకు వాళ్ళు కప్పం కట్టడమో లాంటివి చేస్తారు. కాబట్టి ఈ ప్రాంతం అంతా
అంటే ఈ రోజుకు మనం మాట్లాడదాం మేరో దక్షిణ దిగ్భాగే.
మేరో దక్షిణ దిగ్భాగాన్ని ఈరోజు కూడా మనం చెప్తాం మనం. అది తాజికిస్తాన్లో ఉంది. వాళ్ళ సంస్కృతి ప్రాచీనమైన సంస్కృతి. ఇది వచ్చిన తర్వాత భ్రష్టత్వం పొందింది. సరే, దాంట్లో కొంతమంది ఈవెన్ జొరాస్ట్రియన్ మతం కూడా ఫాలో అయ్యేవాళ్ళు. వాళ్ళు జొరాస్ట్రియనో హిందూ మతమో ఉండేది అక్కడ.
కాబట్టి ఇప్పుడు ఈ హిజాబులు గిజాబులు పెట్టి మన సంస్కృతిని ధ్వంసం చేయకండి. సరే, మీ వ్యక్తిగతంగా మీరు అల్లాని పూజ చేస్తారా, మీరు నమాజ్ చేసుకుంటారా, చేసుకోండి. కానీ బహిర్గతంగా పాశ్చాత్య కల్చర్ని తీసుకురాకండి. ఇక్కడ మీరు యాక్చువల్గా తాజికిస్తాన్ స్త్రీలు ధరించే దుస్తులు చూస్తే చాలా కలర్ఫుల్గా ఉంటాయి. భిన్నమైనటువంటి కలర్ చాలా రంగులతోటి కూడినటువంటి వస్త్రాలు ధరిస్తారు వాళ్ళు. చాలా అద్భుతంగా ఉంటుంది. దానికి భిన్నంగా నల్ల బట్టలు వేసుకొని ఏదో అంతా కోల్పోయినట్టు ఏదో డెజర్ట్ ఎడారిలో ఉన్నటువంటి సంస్కృతిని తీసుకురాకండి అని వాళ్ళు నిర్ణయించారు. ప్రపంచవ్యాప్తంగా ఇస్లామిక్ దేశాలే ఇస్లాంలో ఉన్నటువంటి ఈ ఛాందసాన్ని వదులుకునే ప్రయత్నం చేస్తున్నారు.
కరెక్ట్.
MBS ఆయన అక్కడ సడలింపు చేశాడు. ఇరాన్లో దీనికి వ్యతిరేకంగా, హిజాబ్కి వ్యతిరేకంగా పోరాటాలు జరుగుతున్నాయి. భారతదేశంలో మాత్రం హిజాబ్ ఉండాలి, హిజాబ్ మా స్వాతంత్రం, మా హక్కు, ఏ రకమంటే మేము వేసుకోవచ్చు అని దాన్ని సమర్థిస్తూ ప్రియాంక వడ్రా లాంటి వాళ్ళు ట్వీట్లు చేస్తారు. సో మన తుష్టీకరణ రాజకీయాలు ఎక్కడ పోతున్నాయి, ఈ దేశాలన్నీ పురోగతి చెందే దిశగా ఎలా వెళ్తున్నాయి మనం కాంట్రాస్ట్ చూడవచ్చు.
కరెక్ట్.
అదే కాంట్రాస్ట్ మనం చూసామంటే పక్కనే ఉన్నటువంటి దేశం పాకిస్తాన్లో మన స్వాత్ వ్యాలీలో ఏదో ఖురాన్ ఇన్సల్ట్ చేశారు అని చెప్పి ఒక వ్యక్తి మీద అభియోగం మోపితే ఆ పోలీసులు వచ్చి అతను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టారు. కొన్ని వేల మంది వెళ్ళి పోలీస్ స్టేషన్ని దాడి చేసి పోలీస్ స్టేషన్ని తగలబెట్టారు. ఆ వ్యక్తిని కొట్టి చంపి అతన్ని కెరోసిన్ పోసి తగలబెట్టారు అతని శరీరాన్ని. ఇది ఆల్రెడీ మనం గత సంవత్సరం 2 సంవత్సరాల్లో 5వ 6వ ఇన్సిడెంట్ అక్కడ జరిగింది.
అవును, ఖైబర్ పఖ్తూన్ఖ్వా,
ఖైబర్ పఖ్తూన్ఖ్వా, అదే మనకు స్వాత్ వ్యాలీ.
స్వాత్ వ్యాలీ.
స్వాత్ వ్యాలీ యాక్చువల్గా ప్రాచీనమైన పేరు మనకు ఉద్యాన. అక్కడ ఈవెన్ స్త్రీలు సన్యసించినటువంటి స్త్రీల యొక్క ఆశ్రమాలు చాలా ఉండేవిట, మన పురాణాలు రాసున్నాయి. అంటే మామూలుగా స్త్రీలు సన్యసించడం చాలా తక్కువ, అటువంటిది వాళ్ళ ఆరామాలు చాలా ఉండేవిట. ఆ ప్రాంతం అంతా కూడాను తపో క్షేత్రాలు అవన్నీ. ఈరోజు తాలిబాన్ హస్తగతమై ఉంది అది. ఇటువంటి ఛాందసవాదులు అక్కడ ఉన్నారు. అటువంటి ప్రాంతంలో జరిగింది ఇది. అంటే చూసాం మనం ఈ యొక్క భారత భూఖండంలో మాత్రమే, అంటే ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, భారతదేశం కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, మన భారత భూఖండంలోనే ఈ ఛాందసవాదం ఉంది. దీన్ని దాటి వెళ్ళామంటే కనుక ఆ ఇస్లామిక్ ఛాందసవాదాన్ని వదులుకునే ప్రయత్నం వాళ్ళందరూ చేస్తున్నారు.
ఓకే,
తాజికిస్తాన్లో కావచ్చు, ఇరాన్లో కావచ్చు, మనకు సౌదీ అరేబియాలో కావచ్చు, ఇతరత్ర అంతా కూడాను దాన్ని వదిలించుకునే ప్రయత్నం చేస్తే మనమే దాన్ని పెట్టి పోషిస్తున్నాం, మోసుకు తిరుగుతున్నాం.
రైట్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.